సంపూర్ణేష్ గారు, మీ విషయానికి వస్తే ఇంతకాలం sampoorneshbabu సినిమాలు అంటే మనకి ఒక రకమైన కామెడీ సినిమాలు, అది ఒక రకమైన ట్రీట్మెంట్తో వచ్చే సినిమాలు ఉండేవి. బట్ ఇందులో మాత్రం ఒక జెన్యూన్ ఎమోషన్ కనిపిస్తుంది. సో ఈ రకమైన సినిమాలు చేసేటప్పుడు ఈ క్యారెక్టరైజేషన్లో మీకు ఏమైనా కష్టం అనిపించిందా?
ఆ కష్టమేమి అనిపించలే, ఎందుకంటే నన్ను గైడ్ చేయడానికి ఒక డైరెక్టర్ ఉంటాడుగా, ఆయన ఒకటికి ఒక్కసారి కాదు కదా, ఒకటికి 10 సార్లు.
ఓకే. ఓకే. ఓకే.
బట్ మార్టిన్ లూథర్ king అయినా సేమ్, ఇదైనా సేమ్. మోహన్ గారు డైరెక్టర్, ఆయన చెప్తున్నాడు ఫస్ట్, అంటే మనకు స్టోరీ డిస్కస్ చేసినప్పుడు ఒక 4-5 సిట్టింగ్లు కూర్చున్నప్పుడు ఆయన చెప్తుండే, భయ్యా వద్దు భయ్యా అదొద్దు, అసలు ఆ షేడ్ వద్దు మనకు, ఆ సంపు వద్దు, మాకు ఇంకో సంపు కావాలి, ఒక బ్రదర్ సంపు కావాలి.
అసంభవం.
ఇప్పుడు నువ్వు మా అందరికి పెద్ద పెద్ద నువ్వు అనుకోని క్యారెక్టర్ అంటుండే, ఈ టీంకే నువ్వు పెద్ద, నువ్వు సినిమా కాదు, మేమంతా మీ తమ్ముళ్ళం అనుకున్నట్టుగా ఆ వెయిట్ ఉండాలి భయ్యా అని ప్రతి సీన్కు ముందు కొంచెం ఎక్కడన్నా నేను డైలాగ్ చెప్పినప్పుడు కొంచెం ఆర్టిఫిషియల్ అనిపించినా వద్దన్న, అది డ్రామాటిక్గా ఉంది వద్దు, మామూలుగా జనరల్గా అంటే నీ కథ కూడా అలాగే ఉంటుంది. అమ్మ నాన్న తమ్ముడు ఓ మేనమామ వీడు సోడాల దందా అంటే అది జీవనం, దాని మీద ఇవన్నిటినీ మెయింటైన్ చేయాలి.
అవును.
అది కావడానికి ఆ క్యారెక్టర్ నిజంగా రేపు సినిమా చూసిన తర్వాత మా సంపు ఇలాంటి క్యారెక్టర్లు కూడా చేస్తాడా అని అనుకోవడానికి మెయిన్ మోహన్ గారే దానికి నేను చెప్పేది.